అకౌంట్లో నుంచి
నేను ఎక్కడ పెట్టను,
అంటే మ్యాక్సిమం ఎక్కడి నుంచి తీస్తామంటే అమ్మా కాదు, అంటే మీరు ఎంత స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసరో అంత మనసున్న వ్యక్తి కాబట్టి జనరల్గా
బీరువాలో పెట్టను. కాకా పడుతున్నావా మమ్మీని?
చిచి నిజం ఫ్యాక్ట్స్ చెప్తానమ్మా. సో దీనికి మీరు ఏం చేస్తారు తెలుసా, అంటే ఇప్పుడు స్టేషన్కి వెళ్తారు, ఎవరో ఒక ఆఫీసర్, లేడీ ఆఫీసర్ కానీ కానిస్టేబుల్ కానీ అవసరమైనప్పుడు ఏం చేస్తారు మీరు? మనసుతో ఆలోచించి పర్సు నుంచి డబ్బులు తీసి ఇచ్చేస్తారు. సో ఆ ఒక్క ఆస్పెక్ట్లో
అది అవసరం కాబట్టి, వాళ్ళ కష్టంలో ఉన్నారు కాబట్టి ఇస్తాను.
అవును. సో ఇప్పుడు మా అవసరాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి, కొంచెం ఏదో ఉంటాయి అమ్మా, కొన్ని ఏం చెప్పుకుంటాం చెప్పు.
ఏం అవసరాలు?
మా ఏజ్లో ఏదో మూవీస్కి వెళ్ళటం ఇలాంటివి ఉంటాయి కాబట్టి.
అలా ఉండదు, అలా ఉండకూడదు. ఓకే, మూవీస్కి వెళ్ళొచ్చు. ఓకే ఓకే.
సో ఏం చేస్తా అప్పుడు
గర్ల్ ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నారా?
మీరుండగా గర్ల్ ఫ్రెండ్స్ ఆడ ఉంటారు, మిమ్మల్ని చూస్తే ఆ భయంతో అది మా పక్క మా వంక చూడటం మానేశారు.
అది
కాబట్టి అప్పుడప్పుడు ఆ పర్సులో అదే క్లాస్లో ఏదో కొంచెం బోర్ కొట్టింది చిలిపిగా చేయాలంటే చూసారా చూసారా ఎందుకు అనవసరంగా ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఇలాంటి సమాధానాలు చెప్పిస్తారు, అన్ని సీక్రెట్స్ బయటికి వచ్చేస్తాయి.
అప్పుడు కుదరదు అంతే. ఇలాంటి ప్రశ్నలు అడగబట్టి నాకు తెలుస్తుంది. నెక్స్ట్ టైం నేను జాగ్రత్త పడతాను.
ఏమా ఇంకా నువ్వు నెక్స్ట్ ప్రశ్న అడిగేదానికి నేను సమాధానం చెప్పనయా, సీక్రెట్స్ బయటకు వచ్చేస్తున్నాయి.
రావాలి రావాలి, అడగాలి అడగాలి.
అడగాల? సరే అమ్మ అడగమన్న తర్వాత అడగండి సెకండ్ కూడా. ఏం చెప్పమంటారు, బీరకాయలేమో పీచు అంటే ఫైబర్ చాలా మంచిది, కాకరకాయ మంచిది, చాలా మంచిది, షుగర్ కంట్రోల్ చేస్తుంది, గ్లూకోజ్ కంట్రోల్.
కాకరకాయ మంచిది, చాలా మంచిది హెల్త్కి. షుగర్ కంట్రోల్ చేస్తుంది.
అబ్బాబ్బాబ్బా అసలు ఇది తినలేక
లేదా మీలా పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ అవసరమా?
టేస్టీగా ఉంటాయమ్మా.
టేస్టీ ఉంటే హెల్త్ పోద్ది కదా.
ఇది అమ్మా మాకు ఎలా ఉంటుందంటే we live for the small moment. ఈ స్మాల్ మూమెంట్లో ఆనందం ఏమి ఇచ్చింది, అడ్రినల్ రష్. ఈ మధ్య ఒక కొత్త పదం అడ్రినల్ రష్ వచ్చేస్తుంది మాకు అని.
ఓ,
సో అవి అడ్రినల్ రష్ ఇస్తున్నాయి కాబట్టి అటువైపు మేము వెళ్తున్నాం. కానీ మీరు చెప్పే కాకరకాయ, మీరు చెప్పే బీరకాయ longevity, long life.
it's good for health కదా, it's good for health.
అబ్బాయి వినం కదా మేము, ఆ అడ్రినల్ రష్ కావాలి మాకు.
ఇంత లావైపోతారు,
అయిన తర్వాత ఏముంది, పరిగెట్టం
ఇంకా పరిగెత్తడానికి కుదరదు, అన్ని రోగాలు ఉంటాయి బాడీలో. ఫ్యామిలీ ఫంక్షన్ మంచి ఫంక్షనే కదా. ఫ్యామిలీ ఫంక్షన్
అంటే బోర్ కొడుతుంది కదమ్మా.
అంటే నైట్ పార్టీస్ బాగుంటాయా?
ఓ వావ్, పై వండర్ఫుల్గా ఉంటాయి.
పబ్బులు బాగుంటాయా?
Oh that's too good.
ఓ చాలా బాగుంటుంది.
డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్ చిక్ అని మ్యూజిక్లు ఉంటాయి, డీజే గళ్ళు అంటుంటారు.
అప్పుడు మేము రైడ్లు చేస్తాం, అది బాగుంటుందా?
అంటే మీరు రైడ్లు చేస్తారు కాబట్టి నేను వెళ్ళట్లేదు, తప్పట్లేదు. మా అమ్మగారి ముందు నేను దొరికితే బాగుంటుంది కదా, ఆవిడ కొడితే నన్ను అస్సలు బాగుంటుంది అందరి ముందు.
అప్పుడు రైడ్లు చేసి లాఠీ తీసి పిచ్చ కొట్టుడు కొట్టి తీసుకెళ్ళి బొక్కలో పెడితే ఎలా ఉంటుంది?
అందుకే అమ్మా, అందుకని అవన్నీ అందుకని
పరువు పోతుంది కదా. అది అవసరమా? ఈ పబ్బులు అవసరమా?
అంటే ఫ్యామిలీ ఫంక్షన్కి వస్తే ఆయన ఏదో సర్లేండి, ఇంకేం చెప్తాం.
మీ ఫ్రెండ్స్ మీరు కూర్చొని సరదాగా మాట్లాడుకోవాలన్నా, ఫంక్షన్ చేసుకోవాలన్నా పైన టెర్రస్ ఉంది కదా, అక్కడ కూర్చోండి, నేను డిస్టర్బ్ చేయను.
అంటే డీజే పైన పెడితే ఊరుకోరు కదా.
కాబట్టి పెట్టేమంటాను నేను.
అబ్బా, ఇలాంటి మదరు ఉంటే ఇంకా కాదు.
అంటే ముందు నా బిడ్డ బయటికి వెళ్ళి తప్పు చేయకూడదని నేను కోరుకుంటున్నాను.
మీలాంటి అసలు మీలాగా ఆలోచించి ఇంట్లోనే చేసుకుంటాయా అంతా అంటే అసలు బయటికి ఎందుకు వెళ్తావమ్మా హ్యాపీగా.
అదే ఇంట్లోనే చేసుకోండి.
సో ఇలాంటి మదర్స్ ఉండాలి. ప్లీజ్ మదర్స్ కొంచెం మారండి, అంత అవకాశం ఇవ్వండి మాకు ఇంట్లోనే.
అంటే నేను కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా నేను కొంచెం, అంతే.
ఇది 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 చేస్తే టెర్రస్సే మా పబ్బు.
అది పబ్
ఎందుకమ్మా ఎందుకలా కాల్ చేస్తారు? నేను బిజీ అమ్మా అని చెప్తాను.
అంటే బిడ్డలు కరెక్ట్గా ఉన్నా పక్కన వాళ్ళందరూ చెడగొట్టడానికి ఉంటారు. సో అది జరగకుండా ఉండడం కోసం కేర్, ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నాను నేను.
అది తప్పులేదమ్మా,
ఎంత మా డ్యూటీ ఉన్నా ఇంట్లో నా కొడుకు కరెక్ట్గా ఉన్నాడా లేదా, తప్పు చేయకుండా ఉన్నాడా లేదా, ఈ జాగ్రత్తలు
అదొకటమ్మా. ఇంకొకటి దీనికి యాడింగ్ టు it, family కంటే ముఖ్యమైనది ఏది ఉండకూడదమ్మా.
కదా.
ఒక అలా చేయడం తప్పు, నేను ఒప్పుకుంటాను. ఫ్యామిలీ రెండోసారి ఫోన్ చేస్తుంది అంటే మనం ఎంత బిజీగా ఉన్నా ఆ కాల్ని అటెండ్ చేయాలి.
ఎస్,
that is మన బాధ్యత. సో
కాల్ అటెండ్ చేయకపోతే ఏదో తప్పు చేస్తున్నాను అర్థం,
అంతే, కరెక్ట్గా చెప్పారు మీరు. డెఫినెట్గా ఎందుకు కాల్ అంటే అంత అంత బిజీ ఉంటుంది ప్రపంచంలో.
అంతే కదా. ఏముంటుంది బిజీ ఏంటి,
ఫ్యామిలీ కంటే ముఖ్యం, అమ్మ కంటే ముఖ్యం ఏముంటుంది?
ఏముంటుంది, ఏముండదు.
ఉండదు. So I'm with you.
Yes
నాకు తెలిసి వాళ్ళ అడిగిన కోరికలు అంటే మంచి మార్క్స్ తెచ్చుకోండి, బాగుండండి, ఆ రెండు చేసేస్తే సరిపోద్దమ్మా. ఆ రెండు చేయగలిగితే you give a free hand. ఇందాక ఒక అద్భుతమైన మాట, ఎందుకు బయటికి వెళ్ళి ఏదో చేస్తారు, పైన టెర్రస్ ఉంది, రా ఇక్కడే ఉండు.
కదా, అది
సో I think అది బెస్ట్ టైం కదా. మంచి మార్క్స్, మీరు చెప్పినట్టు మంచి బిహేవియరు, మంచి మార్క్స్ తెచ్చుకొని ఒక ఒక రైట్ ట్రాక్లో ఉంటే మీరే ఒప్పుకుంటారు కదా.
అది అంతే, 100%. పిల్లలు కదా, ఎక్స్పీరియన్స్ తక్కువ. అమ్మ అంటే జీవితంలో అన్నీ చూసింది, కష్ట సుఖాలు అన్నీ తెలుసు అమ్మకి.
ఎస్, మేము చేసే ఆర్గ్యుమెంట్స్ అన్నీ పిల్ల ఆర్గ్యుమెంట్స్ చేస్తుంటాం.
అందుకే మేము కరెక్ట్గా ఉంటాం, మేము గెలుస్తుంటాం.
యాజ్ పిల్లకాక ఆర్గ్యుమెంట్స్ ఈజీగా చెప్పేస్తారు అమ్మలు, చాలా ఈజీగా చెప్పేస్తారు.
పిల్లకాకిలు
ఎందుకంటే కళ్ళల్లో చూసి మాట్లాడలేరు అబద్ధం చెప్తున్నప్పుడు. కరెక్టే చెప్పానమ్మా? మనం ఎప్పుడైనా అబద్ధం చెప్తుంటే ఒక మనిషిని కళ్ళల్లో చూసి మాట్లాడలేం, అంత ధైర్యం ఎవరికీ ఉండదు.
గిల్టీ ఫీల్ అవుతుంది,
గిల్టీ ఫీల్ అవుతాం అబద్ధం చెప్పేటప్పుడు. ఆటోమేటిక్గా కళ్ళు అలా దించేసుకుని లేకపోతే అలా అలా చూసి మళ్ళీ తిరిగి వేరే వైపు ఇటువైపు అటువైపు చూడటం.
కళ్ళల్లో చూసి సూటిగా చెప్పలేరు,
కళ్ళల్లో చూసి మాట్లాడగలిగితే మాత్రం అమ్మలు చెప్పేస్తారు, దొరికిపోతాం.
దొరికిపోతారు.
సో తప్పు చేసామని దొరికిపోతాం.
తప్పు చేశాడు నా కొడుకు అని తెలిసిపోద్ది.
సో అక్కడ తెలిసిపోద్ది, చాలా సింపుల్ అమ్మలకి.
అంటే మీ బిహేవియర్లో తేడా కొడుతుంది కదా.
డెఫినెట్గా 100%.
అది రోజు ఉన్నట్టు ఉంటాడు నా కొడుకు, వాళ్ళ తేడాగా ఉన్నాడని కనిపెట్టేస్తాను నేను, అది కదా.
ఏదో తేడాగా ఉన్నాడు కనిపెట్టారు ఈజీ. సరే, ఏముందమ్మా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకున్నప్పుడు ఏం చేస్తున్నాం మేము?
సో ఫోన్లన్నీ రెస్ట్ రూమ్లో ఉంటుందా? అది
అసలు ఈ మధ్య మీరు భలేవారు అసలు.
చిన్న మైక్ ఏదైనా పెట్టాలి నేను
అసలు ఆ ఫోన్ తీసేస్తే సరిపోద్ది. ఆ 30 నిమిషాలు ఇంక 30 సెకండ్లు కూడా ఉండవు ఆ బాత్రూంలో.
కదా, అందుకే ఇందాక అన్నాను ఫోన్ తీసేస్తే బెటర్. అది అది
30 సెకండ్లు కూడా ఉండవు పొరపాటున ఆ బాత్రూంలో ఫోన్ తీసుకెళ్ళిపోయారంటే.
సో ఫోన్ తీసేయడం బెటర్.
లేకపోతే పొద్దున్నే లేగుతాం, ఫోన్ పట్టుకుంటా అని అలా బాత్రూమ్కి వెళ్ళి ఇంకా దాన్ని అసలు ఏదో వేయడం, ఫోన్లో మాడడం, అక్కడ అంతా అక్కడే, అంతా అక్కడే.
బయట ఉంటే అమ్మ ఉంటారు, మమ్మీ ఉంటుంది బయట. అది
సో మీరు ఏం లేదు, సింపుల్గా ఫోన్ తీసి పక్కన పెట్టేయండి, పడేసేయండి, అదే అన్నారు.
మరి ఇందాక అదే మాట అన్నాను నేను, అసలు ఫోన్ ముందు పీకేయాలి అసలు.
తీస్తారంటే 30 సెకండ్లు కూడా ఉండవు బాత్రూంలో, బయట ఎదురు.
కరెక్ట్. అది
ఎస్,
why
ఏముంది, ఏ అడ్డమైన పనులు చేస్తుంటాడు.
అంతేనా? అడ్డమైన పనులు ఇది మరీ మమ్మీతో మాట్లాడకూడని మాట.
లేదబ్బా, అంటే ఏముంటుంది, ఏ ఫ్రెండ్స్ అడిపోవడం, ఇదిగో ఆ బీచ్ వైపు వెళ్ళిపోయి ఆడ కూర్చుంటాం, ఏ పెచ్చబాటి కబుర్లు, వారు
పిచ్చాపాటి కబుర్లు, పొరికిల్లా, రోడ్డు పొరికిల్లాగా తయారవడం కదా.
పర్ఫెక్ట్గా చెప్పారు. అలా ఏ అవుద్ది.
పొరికే
చెప్పిన దగ్గర రాకపోవడానికి ఏముంటుంది?
ఏముంటుంది అంతే,
అంత దేశంలో ఉద్ధరించే పనులు అయితే మేము చెయ్యం, ఏం చెయ్యం.
ఏ ఉండదు. ఏం చేస్తారు జీవితంలో ఏదైనా సాధించాలని రాదా మీకు?
అది
ఎంతకాలం ఇలాగే పొరికిల్లా తిరుగుతారు?
అది
మీలో కసి లేదా?
ఏమన్నామా,
ఆ ఫైర్ లేదా మీలో?
we are all entrepreneurs.
అంటే నేను
ఒక ఐడియాతో నీ జీవితం మార్చేస్తుందనే ఐడియాలో ఉంటాం మేము.
అదే అంత ఈజీ, అది సినిమాలా కాదు, అది సినిమాలా కాదు.
ఎక్కువ కష్టపడకూడదు, చాలా సింపుల్గా అయిపోవాలి అన్నీ
ట్రాక్ తప్పాడు,
అని అర్థమైపోద్ది. కరెక్టే కదమ్మా?
ట్రాక్ తప్పాడు, అందుకే షేర్ చేసుకోలేకపోతున్నాడు, గిల్టీ ఫీల్ అవుతున్నాడు, చెప్పుకునే ధైర్యం సరిపోవట్లేదు,
అంతే. ఎస్, 100% పర్ఫెక్ట్.
అంటే ఊబిలోకి వెళ్ళిపోయాడు,
అంతే. బయటికి రాలేడు కదా, చెప్పుకోలేకపోయాడు. సో డెఫినెట్గా
మునిగిపోయి ఉన్నాడు. అంటే ఆ తప్పులో మునిగిపోయి ఉన్నాడు అని అర్థం కదా
కన్ఫర్మ్
అది. సో వద్దు, అది జరగకూడదు.
అంతే. సో ఇవన్నీ జరగకూడదంటే అందరూ కంపల్సరీ పేరెంట్స్ మాట వినండి.
యా.
తప్పు చేయొచ్చు, నేను తప్పు చేయకూడదు, తప్పు చేయము అని అంటారు, ఏదో అనుకోకుండా ఒక మిస్టేక్ జరగచ్చు, కానీ ధైర్యంగా ఆ తప్పుని యాక్సెప్ట్ చేసే ధైర్యం మనకు ఉండాలి. వెళ్ళి తప్పు చేస్తే అమ్మా నాన్నకి చెప్పండి, తప్పు చేసావమ్మా, ఏదైనా హెల్ప్ చేయండి చెప్పగలిగితే చాలమ్మా. They will take care of you world, they will bring down the world for you అంటే నానమ్మ
తల్లి ఎప్పుడు ఎన్ని తప్పులు చేసిన కొడుకు మళ్ళీ కొడుకునే సపోర్ట్ చేస్తుంది.
కొడుకు మళ్ళీ అవు.
ఆ తల్లి ప్రేమ అంటే అదే.
అందుకే అది ధైర్యంగా చెప్పండి ఎక్కువ, అంతే.
తండ్రి కంటే తల్లే మెయిన్.
డెఫినెట్
తల్లి సపోర్ట్ చేస్తుందని ఆ తప్పులు చేయొద్దు అని నేను అంటున్నాను. మళ్ళీ అదే ప్రతిదీ కరెక్ట్ కాదు, అది
సపోజ్ అంటే ప్రతిదీ not for granted, but నిజంగా అనుకోకుండా ఒక మిస్టేక్ తెలియక అనుకోకుండా సర్కమ్స్టాన్సెస్ వల్ల అయితే మాత్రం ధైర్యంగా వెళ్ళి చెప్తే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, బయట చేస్తారు.
అంటే తెలియక నా తొందరపాటు అంతే కదా అది.
అవును. ఎస్ అమ్మ, ఇప్పుడు దాకా మనం చెప్పింది గూగుల్లో మోస్ట్ సర్చ్డ్ ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు ఇవన్నీ సర్చింగ్ చేసుకొని ఇలాంటివన్నీ చేయకోకుండా ఉండాలంటే ఒక కొడుకుగా నేను చేయాల్సింది ఏంటో తెలుసా?
యా,
అమ్మ చెప్పిన దారిలో వెళ్ళటం, అమ్మ చెప్పిన మాట వినటం, ఒబీడియంట్గా ఉంటే చాలు.
కరెక్ట్,
ఇలాంటి సర్చింగ్లు ఏమీ చేయక్కర్లేదు.
అంతే కదా
అంత పర్ఫెక్ట్గా life will be great.
అది.
Listen to the mothers, because అమ్మ కంటే నాకు తెలిసి ఈ ప్రపంచంలో అమ్మ ఆ కొడుక్కి ఏది బెస్టో, ఎలా ఉండాలి, తన జీవితం ఎలా ఉండాలో ఆవిడిచ్చేంత సలహా నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు.
యా, Impossible.
So follow what your mother says and you'll definitely be in the best path.
Yes,
మీరు చెప్పిన అన్నీ ఫాలో అవ్వగలిగితే చాలు, you'll be in the best path.
హ్యాపీగా ఉండొచ్చు లైఫ్లో, ఏ tension లేదు ఇంకా.
Yes, అలా ఉండండి. గూగుల్ సెర్చ్లో ఏం అవసరం లేదు. అమ్మే గూగుల్, అమ్మే సర్వస్వం.
సో నా బిడ్డ ఆన్సర్ కరెక్ట్గా చెప్పేశాడు, 100% పాస్ అయిపోయాడు నా బిడ్డ.
Thank you.
Good.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.